హాయ్, అందరికీ నమస్కారం. మంత్రి savitha అంటే బీసీ వెల్ఫేర్ మినిస్టర్, ఆంధ్రప్రదేశ్ కూటమి నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు, రాయలసీమకు చెందిన వ్యక్తి. అలాగే కూటమిలో మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు బీసీ వెల్ఫేర్కి సంబంధించి. అయితే అప్పుడప్పుడు కొంత అనాలోచితంగా మాట్లాడతారు. గతంలో కూడా రెండు మూడు ఇష్యూస్ వచ్చినాయి. అది అంటే విలేకరులు కూడా చాలామంది హర్ట్ అయినారు ఆమె విషయంలో. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆమె ప్రెస్ మీట్ అని చెప్పి రారు, అడిగిన వాటికి చెప్పరు, అలాగే ఆమె ఏమనుకుంటారో అదే చెప్పేస్తారు. రకరకాల ఇష్యూస్ ఏవో ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా కూలంకషంగా బయటకు వచ్చే అంశాలు కాదు. కానీ ఆమె ట్రీట్మెంట్ కొంత ఇబ్బందికరంగా ఉందన్న మాటలు గతంలో జర్నలిస్ట్ సర్కిల్ నుంచి వినిపించాయి. ఆ తర్వాత నిన్న ఆమె చేసిన వ్యాఖ్యలు కొంత వివాదాస్పదమయ్యాయని చెప్పుకోవాలి. ఆమె శాసన మండలిలో మాట్లాడుతూ బీసీ, ఎస్సీ, ఎస్టీ అలాగే కాపు ఈ యువతంతా కూడా పెడదారి పట్టడానికి కారణం గంజాయి మత్తుకి కారణం వైసీపీ ప్రభుత్వం అని చెప్పారు. ఓకే, సో ఏ యువతైనా పెడదారి పట్టడానికి డెఫినెట్గా గత ప్రభుత్వ కారణం కావచ్చు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు ఒక్కసారి విందాం.
అధ్యక్ష, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి అధ్యక్ష మేము రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అది టోటల్ బడ్జెట్ రెండు వందల పద్నాలుగు ఎకనామిక్ సపోర్ట్ కి, అంటే స్వయం ఉపాధి పథకం. ఇది లేకపోవడం వల్ల ఒక పక్క బడుగు బలహీన వర్గాల పిల్లలు కావచ్చు, మరి కాపు కావచ్చు, మైనార్టీ కావచ్చు, బీసీలు కావచ్చు, ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గ్రూప్స్ లేకపోవడం వల్ల, స్వయం ఉపాధి లేకపోవడం వల్ల అందరూ ఎలా తయారయ్యారంటే వీళ్ళు బటన్ నొక్కే విధానాన్ని చూసి గంజాయికి అధ్యక్ష, మందుకి రెండు వందల పద్నాలుగు స్వయం ఉపాధి పథకం. ఇది లేకపోవడం వల్ల ఒక పక్క బడుగు బలహీన వర్గాల పిల్లలు కావచ్చు, మరి కాపు కావచ్చు, మైనార్టీ కావచ్చు, బీసీలు కావచ్చు, ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గ్రూప్స్ లేకపోవడం వల్ల.
ఇది ఆమె మాట్లాడిన మాటలు. అంటే గతంలో ప్రభుత్వం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని నిర్లక్ష్యం చేసింది. కేవలం బటన్ నొక్కి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం తప్ప వాళ్ళకి స్వయం ఉపాధి చూపించలేదు. తద్వారా ఆ యువత పెడదారి పట్టారు అని చెప్పడం ఆమె ఉద్దేశం. సో ఈ అంశంలో ఒక రాంగ్ స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. అంటే బడుగు బలహీన వర్గాలు అంటే బీసీలు, కాపులు, ముస్లిం మైనారిటీలు, ఈ ముగ్గురు ఈ ముగ్గురు వర్గాల గురించి ఆమె చేసిన వ్యాఖ్యలు కొంత వివాదాస్పదమయ్యాయి. అంటే కేవలం ఈ వర్గాల్లో వారే గంజాయికి అలవాటు బానిస అవుతున్నారా, మరి అగ్రవర్ణాల్లో వాళ్ళు ఎవరు కూడా బానిసలు కావడం లేదా అన్న ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమైంది. అంటే జగన్మోహన్ రెడ్డి డబ్బులేస్తే అవి గంజాయికి మందుకి వాడేస్తున్నారు అనే అర్థంలో మీరు చెప్పారా?
సో అది తప్పు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఎంత చెత్త పనులు చేశారో మీరు చెప్పండి, అభ్యంతరం లేదు. కానీ ఈ రకంగా కాపులు, బడుగు బలహీన వర్గాలు, ముస్లింలు, లేకపోతే క్రిస్టియన్లు వీళ్ళందరూ కూడా గంజాయికి బానిసలయ్యారు, మత్తు మందుకు బానిసలయ్యారని చెప్పడం అనేది చాలా అభ్యంతరకరమైన స్టేట్మెంట్. సో దాన్ని మళ్ళీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు కూడా దాన్ని సపోర్ట్ చేస్తూ మళ్ళీ మాట్లాడి ఆమె ఏం చెప్పిందో అదే చెప్పారు. దీంట్లో తప్పేముంది అంటారు. తప్పు లేదా? కేవలం ఈ వర్గాలేనా బానిసలయ్యింది? అంటే ఈ వర్గాలని అంటే గంజాయి తాగే వాళ్ళగా మీరు చిత్రీకరించదలుచుకున్నారా? ఇది ఒక్కటి. ఇక్కడ నేను మంత్రి savitha గారిని ఆమె భావాన్ని తప్పుపట్టట్లా, ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఆమె భావాన్ని తప్పుపట్టట్లా. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక ఫ్లూక్లో ఒక మాట అన్నారు, ఎస్సీ ఎస్టీలు ఎవరైనా పుట్టాలనుకుంటారా అని. ఇప్పుడు సహజంగా మనకు ఒక మాట అనుకుందాము, బాగా డబ్బున్న కుటుంబంలో పుట్టాలనుకుంటాడు కదా ఎవడైనా, అంతే తప్ప కింది స్థాయిలో అట్టడుగు వర్గాల్లో పుట్టాలని ఎవరు అనుకోరు కదా, సహజమే కదా అది. నేను నీకు నెక్స్ట్ జన్మ అంటూ ఉంటే ఏం చేస్తావురా బాబు అంటే నేను అంబానీ కొడుకుగా పుడతాను, లేకపోతే అదానీ కొడుకుగా పుడతాను అనుకుంటారేమో, లేకపోతే చాలా కొంచెం మంచి లైఫ్ కావాలనుకుంటున్నాను అనుకుంటారు. అట్లా కాకుండా పూరి గుడిసెలో పుట్టాలి అని అనుకోరు కదా. అంటే ఆయన ఉద్దేశం కూడా ఆ రోజు ఏంటంటే ఎస్సీ ఎస్టీ వర్గాలు కొంత ఆర్థికంగా వెనుకబడి ఉంటాయి, సో ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల్లో పుట్టాలి అనుకోరు కదా అనేది ఆయన ఉద్దేశం. ఉద్దేశం ఉద్దేశంలో తప్పేం లేదు, కానీ దాన్ని ఎక్స్ప్రెషన్లో తప్పుగా మాట్లాడినట్టుగా అది చిత్రీకరించబడింది. దాన్ని తీసుకొని పదే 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 ఇప్పటి వరకు కూడాను. సో అదొక మాట. రైతులకు సంబంధించి ఆయన గతంలో మాట్లాడి వ్యవసాయం దండగా అన్నాడని ఒక మాట విపరీతంగా ప్రచారం చేశారు. సో వాళ్ళ మాటలు ఆయన కూడా ఆ రోజు అన్న మాట కూడా తప్పేం లేదు. వ్యవసాయం దండగానే ఆయన అనలా. వ్యవసాయము మీరు వరే పండిస్తూ ఉన్నారనుకోండి, వరికి మద్దతు ధర లేదు, అవసరం లేదు, డిమాండ్ లేదు, మీరు అదే పండిస్తూ ఉంటే ఎట్లా బతకాలి రైతులు? ప్రత్యామ్నాయ పంటల వైపు వెళ్ళాలి, లేకపోతే ప్రత్యామ్నాయ వనరుల వైపు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మన ప్రొడక్షన్ ఎక్కువైపోయింది, డిమాండ్ అంతగా లేదు, లేనప్పుడు ఏం చేస్తాం? పక్క ప్రొఫెషన్కి వెళ్తాం కదా. సో ఆ రకంగా ఆయన చెప్పారే తప్ప దాన్ని చిలువలు పలువు చేశారు, దీన్ని చిలువలు పలువలు చేశారు, ఎస్సీ ఎస్టీ అంశాన్ని కూడా. అలాగే ఇప్పుడు కూడా ఈవిడ మాట్లాడిన దాన్ని కూడా చిలువలు పలువలు చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది, నేనేం సమర్థించట్లా ఆమెని, అయితే తప్పు కదా అది. ఆ రకంగా మీరు మీరు చెప్పండి, స్వయం ఉపాధి కోసం గ్రూపులు ఏర్పాటు చేయలేదు, స్వయం ఉపాధి ఏర్పాటు చేయలేదు, పాపం పిల్లలందరూ కూడా ఉపాధి లేక అలమటిస్తున్నారని చెప్పండి. అంతేగాని గంజాయికి బానిసలయ్యారంటే అగ్రవర్ణాలు మాత్రం మంచిగానే ఉన్నారు, వీళ్ళు మాత్రం గంజాయికి బానిసయ్యారని అర్థం కరెక్ట్ కాదు కదా అది. సో ఒక్కటికి మనం మనం మంత్రి పదవిలోనో ఇంకో పదవిలోనో ఉన్నప్పుడు, బాధ్యా బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రత్యక్ష ప్రసారాలు వస్తున్నాయి ఇప్పుడు, మనం ప్రిపేర్ అవ్వకుండా మనం మాట్లాడేసామంటే తప్పు. బహుశా ఆమెకి ఎవరైనా రాసిచ్చుంటే వాళ్ళు బుర్ర లేకుండా రాసిచ్చినట్టే అర్థం. ఎందుకంటే ఇవాళ రోజుల్లో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా జనంలోకి వెళ్ళిపోతుంది, మీరు మాట్లాడిన గంటల్లోనే జనంలోకి చొచ్చుకుపోతూ ఉంది. కాబట్టి ఒక బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా మీ వాళ్ళ గురించి మీరే అట్లా మాట్లాడుకుంటే తప్పు కదా.
కాబట్టి ఇలాంటివి కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది.